దేవుని ప్రణాళిక మీకు అర్థం కాదు. ఒకరిని చంపేస్తే దేవుని ప్రణాళిక అక్కడ ఆగిపోద్ది, సువార్త ఆగిపోద్ది అనుకుంటున్నారు. కానీ చంపే కొలది ఎక్కువైపోద్ది అన్న సంగతి మీకు అర్థం కావట్లా. ఒకరిని చంపితే వంద మంది బయటకు వస్తారు, వేల మంది బయటకు వస్తారు. వచ్చి వాళ్ళందరూ కూడా మేము కూడా ఇలా చచ్చిపోవడానికి కూడా రెడీ అంటారు. దేవునికి స్తోత్రం. అసలు సేవ అంటే ఇష్టం లేనివాడు కూడా నేను కూడా ఇలా చచ్చిపోతే ఎంత ధన్యతో పరలోకంలో అని అనుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఎంత ఆశీర్వాదమో, నాకు ఇటు ఆశీర్వాదాన్ని నేను కోల్పోవాలా అని అనుకుంటాడు. నేను కోల్పోను, ఇటు ఆశీర్వాదం నాకు కావాలా, ఇలా నేను చంపబడాలి అవసరమైతే అనుకుని ముందుకు వచ్చేస్తా ఉంటారు యూత్ యువకులు. చాలా మంది అనుకుంటున్నారు ఈరోజు చంపేస్తే ఆగిపోద్ది అనుకుంటున్నారు. ఆగదా, ఎక్కువైపోద్ది, ఇంకా తెలదేమో. కాముగా ఉండనిస్తే ఉంటారు, లేదంటే కాముగా ఉండనిస్తే వాళ్ళ సేవ వాళ్ళు, వాళ్ళ సంఘం వాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు. నువ్వు కెలికితే వాళ్ళు బయటకు వచ్చి ఇంకా నాలుగు సంఘాలు కడతారు.